యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేనవ వచనం నుంచి రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఆరో వచనం వరకు. ఇక్కడ ఆరో అధ్యాయం పదిహేనవ వచనం నుంచి ఆయన మనం పాపమునకు ఎందుకు మనం ఇంకా పాపం చేయకూడదు, ఎందుకు ముందులాగా పాపంలో బతకూడదు ఇక్కడ చెప్తున్నాడు. ఏడవ అధ్యాయంలో ఎట్లా పాపానికి బతకూడదో అక్కడ చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ ఆరో అధ్యాయంలో ఆయన మొదలుపెట్టి చెప్తా ఉంటున్న మాట ఏంటంటే, ఒకడు బానిసగా ఉండడం అనంటే ఒక వ్యక్తికే బానిసగా ఉండగలడు. ఒక వ్యక్తి ఎప్పుడైతే దాసుడుగా లేక బానిసగా ఉంటాడో, దాసుడుగా ఉండడం వేరు, సేవకుడుగా ఉండడం వేరు, బానిసగా ఉండడం వేరు. సేవకుడు అనంటే జీతం కొరకు ఒక ఆయన దగ్గర కొంతసేపు పనిచేస్తాడు, ఇంకో ఆయన దగ్గర కొంతసేపు పనిచేస్తాడు. ఆయనకు స్వేచ్ఛ ఉంటుంది, స్వాతంత్రం ఉంటుంది, ఆయన ఇష్టం ఉంటే పనిచేస్తాడు, లేకపోతే లేదు. కానీ ఒక బానిస, ఒక దాస్, ఒక బానిసకి ఇలాంటి హక్కులు ఏమాత్రం ఉండవు, ఒక బానిసకి ఇలాంటి ప్రత్యామ్నాయాలు ఏమాత్రం ఉండవు. ఖచ్చితంగా కడాఖండితంగా ఒక బానిస పూర్తిగా తన యజమానునికి లోబడాల్సిందే. అందుకనే యేసు ప్రభువారు చెప్తా ఉంటున్నారు, ఒకడు ఇద్దరు యజమానులకి దాసుడై ఉండుట జరగదు అని అంటున్నాడు. ఇక్కడ దాసులు అనే మాట వాడుతూ వచ్చారు, కానీ వాస్తవంగా వాడాల్సిన మాట ఆ మూల భాషలో చూసినట్లయితే ఒకడు ఇద్దరు యజమానులకి బానిసై ఉండడం అసాధ్యం. ఎందుకు అనంటే బానిస అంటే పూర్తి హక్కు, ఆయన సమయం మీద హక్కు, ఆయన తలాంతుల మీద, ఆయన ఒంటి మీద, ప్రతి దాని మీద ఈ యజమానుడికి హక్కు ఉంటుంది. ఈ యజమానుడు అనుకున్నదే చేస్తాడు, ఇంకా వేరే యజమానుడికి తావే లేదు. ఇప్పుడు పదిహేను వచనంలో ఆయన అంటున్నాడు, మరి ఇప్పుడు ధర్మశాస్త్రం కింద లేమంటున్నాం కదా, మరి ఇష్టం వచ్చినట్టు పాపం చేసుకోవచ్చా? ఎట్లా ధర్మశాస్త్రం కింద లేము కదా, కాబట్టి పాపం చేసుకోవచ్చా అని చెప్పి ఆయన అంటున్నాడు, ససేమి కాదు. ఎందుకు అనంటే ఒకప్పుడు మనం పాపం యొక్క దాసత్వంలో ఉన్నాం, అందుకే మనం పాపం చేసేవాళ్ళం. ఇప్పుడు ప్రభు మనల్ని పాపం యొక్క దాసత్వం నుంచి బయటకు తీసుకొని వచ్చాడు. బయటకు తీసుకొని వచ్చి మనం స్వేచ్ఛ కలిగి బతకలేము. మనల్ని ఆయనకి దాసులుగా, మనకి మనల్ని నీతికి దాసులుగా చేస్తా వచ్చాడు. కనుక ఒక బానిస ఎప్పుడు ఎవరో ఒకరికి బానిస. ఒక వ్యక్తికి ఒక వ్యక్తి బానిసగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఎప్పుడైతే ఆ వ్యక్తి నుంచి, ఆ యజమాని నుంచి విడుదల పొందుతాడో దాని అర్థం ఏంటంటే ఇంకోటికి బానిస అయిపోతున్నాడు అని అర్థం. ఒక బానిస ఎప్పుడు స్వేచ్ఛ పొందడు, ఒక బానిస మళ్ళీ బానిసే అవుతాడు. కనుక ఇక్కడ ప్రభు చెప్తా ఉంటున్న మాట ఏంటంటే, ఎట్లయితే ఎట్లయితే ఒకప్పుడు మనం పాపానికి బానిసలుగా ఉండేవాళ్ళమో, ఇప్పుడు మనము ఆ పాపం యొక్క బానిసత్వం నుంచి విడిపించబడ్డాం. స్వేచ్ఛగా బతకడానికి కాదు, కానీ ప్రభు కొరకు, నీతి కొరకు బా బానిసలుగా ఉండడానికి. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం యొక్క బానిసత్వం నుంచి బయటకు వచ్చారు. ఎందుకు బానిసత్వం నుంచి బయటకు వచ్చారు అని అంటే స్వేచ్ఛగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు బతకడానికి కాదు. ఆ దాసత్వం, ఆ బానిసత్వం నుంచి వాళ్ళు బయటకు వచ్చి ఇప్పుడు దేవునికి దాసులు అయిపోతా వచ్చారు. దేవుని స్వకీయ సంపాద్యంగా మార్చబడతా వచ్చారు. ఆయన యాజక గుంపుగా, ఆయన రాజ్యంగా మార్చబడతా వచ్చారు. కొత్త నిబంధన భాషలో మన గురించి చెప్పినట్లయితే ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయంలో కూడా చూసినట్లయితే ఒకప్పుడు మనం లోకానికి దాసులుగా, బానిసలుగా ఉండేవాళ్ళం. అయితే యేసు ప్రభువారు తన రక్తం ఇచ్చి మనలను కొని మనలను తనకి దాసులుగా, తనకి బానిసలుగా చేసుకుంటా వచ్చాడు. అపోస్తలుడైన పౌలు కూడా ఇదే మాట తన పత్రికల్లో రాస్తా ఉంటాడు. క్రీస్తు యేసు బానిసని, slave of the Lord Jesus Christ అని రాస్తాడు. కనుక ఈ సత్యాన్ని మనం ఎరగాలి, ఈ సత్యాన్ని మనం నేర్చుకోవాలి, ఈ సత్యాన్ని మనం మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవాలి. ఏంటి అని అంటే, నేను యేసు క్రీస్తు ప్రభుకి బానిసని, నా మీద నాకు ఏ హక్కు లేదు, యేసయ్య నన్ను పాపం యొక్క బానిసత్వం నుంచి విడిపించాడు, ఇక మీదట నేను యేసయ్యకి బానిసని. కాబట్టి నేను ఇంతకు ముందు చేసిన పాపాలు, ఇంతకు ముందు చేసిన జీవిత విధానము, శైలిని నేను ఇక ముంద జీవించలేను. ఎందుకంటే నన్ను ఇంకొక ఆయన కొనేశాడు, నేను ఆయనకు సంబంధించిన వాడిని అని అంటున్నాడు. అయితే దేవునికి స్తోత్రం. ఎందుకు అనంటే ఒకప్పుడు ఇలాంటి లైఫ్ స్టైల్ ఉండేది, బానిసలుగా ఉండేవాళ్ళం. అంటే ఇప్పుడు ఒక విశ్వాసం ఇంకా పాపం చేయడా, పాపం చేయలేడా అని అంటే పాపం చేయగలడు, పాపం అప్పుడప్పుడు చేస్తాడు, పడతాడు. అయితే ముందులాగా ముందులాగా ఇప్పుడు ఆ విశ్వాసి పాపం చేయడు. ముందులాగా ఆ విశ్వాసి పాపపు జీవిత శైలిని కొనసాగించలేడు. ఇంతకు ముందులాగా స్వేచ్ఛగా పాపం చేయలేడు. లేకపోతే ఒక పాపము ఏదన్నా ఆశ పుట్టినప్పుడు ఇంతకు ముందు పరిగెత్తుకుంటా ఎవడో ఉద్యోగం ఇచ్చినట్టే చేసేవాడు కదా, ఇప్పుడు అలా చేయడు. అప్పుడప్పుడే మనం తన నైజం బట్టి పడచ్చేమో, కానీ ఒక పాపము, ఒక పాపి పాపం చేసినట్టు ఒక రక్షించబడినవాడు పాపం చేయడు. భయంతో భయం ఉంటుంది, మనసాక్షి గుచ్చుతుంది, పాపం చేసేటప్పుడు ఒకలాంటి బాధ వస్తుంది. పాపపు జీవిత విధానం తాను చేయనే చేయలేడు. ఇప్పుడు అంటున్నాడు, ఒకప్పుడు మీరు పాపానికి దాసులుగా, బానిసలుగా ఉన్నారు కదా, అప్పుడు ఆ పాపం ఏం చెప్తే అది, నీ పాత స్వభావం ఏం చెప్తే అది పూర్తిగా అప్పగించుకొని చేసేవాడే కదా. కానీ ఇప్పుడు ఎట్లయితే నిన్ను కొత్త యజమానుడు కొన్నాడో, ఇప్పుడు ఆయనకు కూడా నిన్ను నువ్వు పూర్తిగా అప్పగించుకో, పూర్తిగా ఆయన చేతిలో పెట్టుకో, పూర్తిగా ఆయనకు అందుబాటులో ఉండు అని చెబుతా ఉంటున్నాడు. ఎందుకు అనంటే ఇలాంటి ఆయనకి పూర్తిగా అందుబాటులో ఉన్నప్పుడు ఆయన నిన్ను నీతిమంతుడిగా చేస్తాడు, మీరు రాను రాను నిర్దోషులుగా చేసేస్తాడు, పరిశుద్ధపరిచేస్తాడు. ఒకప్పుడు మీరు పాపానికి బానిసలుగా ఉండేటప్పుడు మీరు నీతి చేయలేకపోయే వాళ్ళు, నీతి విషయంలో మీరు అసలు దూరస్తులు. పాపానికి బానిసగా ఉండేటప్పుడు నీతి చేయలేరు, నీతికి బానిసగా ఉండేటప్పుడు పాపం చేయలేరు. అక్కడక్కడ ఒకటి రెండు చేస్తామేమో కానీ ఆ జీవిత విధానం ఉండదు. పాపపు పాపంనకు మన పాత స్థితిలో దాసులుగా, బానిసలుగా బతికేటప్పుడు మనం నీతి క్రియలు ఒకటి రెండు చేయొచ్చేమో, కానీ నీతి క్రియలని ఒక ఆ జీవిత శైలిగా మనం చేయలేని వారంగా ఉంటున్నాం. ఆ తర్వాత అంటాడు, ఒకప్పుడు గుర్తు తెచ్చుకో, ఈ భయంకరమైన ఈ ఈ దరిద్రపు దాసత్వంలో ఎప్పుడైతే జీవిస్తా వచ్చామో, ఎప్పుడైతే ఈ బానిసత్వంలో జీవిస్తా వచ్చామో, పాపానికి ఏమొచ్చింది నీకు? అసహ్యమైన అవమానం, నిత్య మరణము, దేవునికి దూరం అయిపోవడం, ఇవే కదా నీకు వచ్చింది, నీకేం లాభం వచ్చింది అని గుర్తు చేస్తున్నాడు. అయితే ఇప్పుడు ఒకసారి నీ సంగతి ఆలోచించు. ప్రభు నిన్ను ఆ పాపం నుంచి బయటికి తీసుకొని వచ్చాడు కాబట్టి ఇప్పుడు నీకు అద్భుతమైన దేవునికి నీతిగా ఉండి దేవునికి ఫలం ఫలిచ్చి ఒక చక్కటి నీతికరమైన జీవితం ఇస్తా ఉంటున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, పాపం యొక్క జీతం మరణం. ఒక బానిసకి ఆ దినముల్లో తన జేబు ఖర్చులకి డబ్బులు ఇచ్చేవారు. దాంతో ఆయన అత్యవసరమైనది కొనుక్కునేవాడు. అంటే పాపం చేస్తే మనకి ఏమొస్తుంది జీతం అని అంటే అత్యవసరమైన మరణ మరణకరమైనవి మనం సంపాదించుకునే వారంగా ఉంటాం. అయితే దేవుడు ఎవరికి జీతం ఇవ్వడు, ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకు అనంటే దేవుడు ఎవ్వరికీ అప్పు లేడు, ఆయన జీతం ఇవ్వాల్సిన అవసరమే లేదు. అయితే దేవుడు ఉచితముగా తన నిత్య జీవాన్ని ఇస్తా ఉంటున్నట్టు ఈ అధ్యాయాన్ని పూర్తి చేస్తూ ఉంటున్నాడు. ఇప్పుడు ఎప్పుడైతే ఏడో అధ్యాయానికి వస్తామో ఎలా పాపం చేయకుండా ఉండాలి అనే విషయాన్ని అర్థం కావడానికి అలంకార భాషలో ఒక ఉదాహరణ, జీవిత విధానంలో ఒక ఉదాహరణ తీసుకొని చెప్తా ఉంటున్నాడు. ఒక భార్య భర్తలు ఏకమైన తర్వాత ఆ భార్య భర్తతో ఒక నిబంధన చేస్తుంది. ఆ నిబంధన, నేను నీకు మాత్రమే చెందుంటాను, ఇంకెవ్వరిని నా జీవితంలో పెట్టుకోను, నీకు మాత్రమే నేను భార్యని అని ఎప్పుడైతే నిబంధన చేస్తుందో ఆమె కట్టుబడి ఉండాల్సిందే. ఆ నిబంధన చేసిన తర్వాత ఒకవేళ ఆమె వెళ్ళి ఇంకొక ఇంకొక ఆయనతో సంసారం చేసిన, ఇంకొక వ్యక్తిని పెళ్లి చేసుకున్న వేశ్య అని పిలుస్తారు. అయితే ఒకవేళ గనక ఈ మొదట ఏ భర్తనైతే పెళ్లి చేసుకుందో ఆ భర్త చనిపోయాడు అనుకోండి, ఏ రోజు భర్త చనిపోతాడో ఆ రోజు భర్తతో చేసిన నిబంధన కూడా అయిపోతుంది. చావుతో ఈ చట్టం యొక్క బలం, చట్టం యొక్క హక్కు, చట్టం యొక్క మన మీద ఉంటున్న ఆ ప్రభావం పూర్తిగా వెళ్ళిపోతుంది. చావు వచ్చినప్పుడు ఇంక చట్టం ఏమి చేయలేదు. ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించేవాడికి ప్రభుత్వం శిక్ష ఇవ్వగలదేమో కానీ ఆత్మహత్య చేసేసుకొని చచ్చిపోయిన వాడికి ఇంకేం శిక్ష ఇవ్వగలదు? చావు అనేది చట్టం నుంచి విడుదల ఇచ్చేస్తుంది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి జీవితంలో జరిగింది అదే. అందుకని ఇక్కడ అంటున్నాడు, ఒకవేళ ఆ వ్యక్తి చచ్చిపోయాడు, ఆ భర్త చచ్చిపోయాడు, చచ్చిపోతే ఇప్పుడు ఈమె పోయి ఇంకొకరిని వివాహం చేసుకుంది, తప్పే కాదు. ఎందుకంటే ఈ ఆ భర్త చచ్చిపోయినప్పుడు చట్టం అయిపోయింది, ఇంక ఈమె మళ్ళా స్వేచ్ఛగా వచ్చేసింది. అట్లానే యేసుక్రీస్తు ప్రభువారు ఏ రోజైతే శిలువ మీద చనిపోయాడు, ఆయన శిలువ మీద ప్రాణం పెట్టిన రోజు, ఆయన ఎప్పుడైతే చచ్చిపోయారో ఆ క్షణాన్న, చనిపోయిన ఆ క్షణాన్న ఆయన మీద ధర్మశాస్త్రం యొక్క పట్టు, ఆయన మీద చట్టం యొక్క పట్టు ఇవన్నీ అయిపోయింది. ఇవన్నీ అయిపోయి ఇప్పుడు స్వేచ్ఛగా దేవుని కొరకు తిరిగి లేస్తా వచ్చాడు. అట్లానే యేసుక్రీస్తు ప్రభుతో పాటు ఆయన చనిపోయినప్పుడు మనం కూడా ఆయనతో పాటు చనిపోతా వచ్చాం కాబట్టి ఇక మన మీద ఏ చట్టం లేదు, మన మీద ఏ చట్టం పనిచేయదు, ధర్మశాస్త్రం పనిచేయదు. మనం యథేచ్ఛగా ప్రభుని సేవించుకోవచ్చు. ఇప్పుడు ప్రభువు ఆయన ఆయన చావుని బట్టి మనము కూడా ధర్మశాస్త్రాన్ని చనిపోయాం కాబట్టి ఇప్పుడు మనల్ని తండ్రికి లేక దేవునికి ఫలముగా అర్పిస్తా ఉంటున్నాడు. మనం దేవునితో సంబంధం కలిగి జీవించే వారిగా ఉండొచ్చు. ఒకప్పుడు మనం పాపానికి బానిసలుగా ఉన్నాం కాబట్టి అది మరణాన్ని పుట్టించింది, అది అసహ్యమైన స్థితిని తీసుకొని వచ్చింది. ఏం లాభము అని అడుగుతా ఉంటున్నాడు. అయితే ఇప్పుడు యేసు ప్రభువారు చనిపోయి తిరిగి లేచాడు కాబట్టి ఇప్పుడు మనం ఆ పాపపు బానిసత్వం, ఆ పాపపు నైజం నుంచి విడుదలొచ్చి ఇప్పుడు మనం యథేచ్ఛగా ప్రభుని సేవించవచ్చు. దేవుని వాక్యం యొక్క, దేవుని ఆత్మ యొక్క నూతన విధానంలో మనం వెళ్ళొచ్చు. ఈ పాత ధర్మశాస్త్రం యొక్క పట్టు కింద మనం విడుదల పొందేసి దాన్ని బట్టి బతకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నూతనమైన ఆజ్ఞలు, పరిశుద్ధాత్మ దేవుని బలమును బట్టి మనం జీవించేవారిగా ఉండొచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, ఈ రక్షణ యొక్క విలువని మేము గుర్తెరగడానికి సహాయం చేయండి. దేవా, మేము నువ్వు నువ్వు కొన్నావు, నువ్వు చనిపోయిన రోజు, నువ్వు ప్రాణం పెట్టిన రోజు ఇక మా మీద పాపం యొక్క పట్టు, దాని చట్టం యొక్క పట్టు పోయింది అనే మాటను మేము అర్థం చేసుకుని బ్రతకడానికి సాయం చేయండి. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.